అప్పుడు సై ఇప్పుడు నై. నాడు ప్రభుత్వ భూముల వేలంతో 30,000 కోట్ల పైన సమీకరించిన బీఆర్ఎస్. ఇప్పుడు బిఆర్ఎస్ HCU మీద పడ్డదా లేదా అది చెప్పు. బీఆర్ఎస్ భూములు అమ్మలేదని మేము అంటలేము. అక్కడ వరంగల్లో ఉన్న సెంట్రల్ జైలుని తీసేసి అక్కడ ఒక హై క్లాసు హాస్పిటల్ కట్టిండ్రు, అదొక పద్ధతి ఉన్నది. జైలును నడి సిటీలోకి వెళ్ళి తీసేసి ఊరు బయట వేసి అక్కడ ఆసుపత్రి ప్రజల అవసరార్థం కట్టిందంటే దాన్ని మెచ్చుకోవచ్చు. లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో 2-3 దిక్కులో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను కట్టే ప్రయత్నం చేసిండు. మీరు భూములు వాళ్ళు అమ్మలేదు అంటలేము, బీఆర్ఎస్ వాళ్ళు అసలు భూముల జోలికే పోలేదు అంటలేము. మీరు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల మీద ఎందుకు పడ్డారు అంటున్నాం. మీరు 15,000 ఎకరాల భూమిని ఆల్రెడీ సేకరించారు కదా ఫ్యూచర్ సిటీ పేరుతోటి, పేరు మార్చి ఫార్మసిటీని కాస్త ఫ్యూచర్ సిటీగా పేరు మార్చి 15,000 ఎకరాల భూమిని సేకరించింది కదా. ఆ 15,000 ఎకరాల భూమి ఉన్నాక లింగు లింగు మరి 400 ఎకరాల భూమి మీద ఎందుకు పడ్డారు? ఆ పోరగాళ్ళను ఎందుకు కొడతాను? వాళ్ళని ఎందుకు కేసులో పాలు చేస్తాను? ఆ యూనివర్సిటీని ఎందుకు నాశనం చేసే ప్రయత్నం చేస్తాను అని మాత్రం అడుగుతున్నాం. వాళ్ళు అమ్ముకోలేదా? వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి మేము అమ్ముకుంటామంటే ఎట్లా? వాళ్ళు పెండ తిన్నారు అని మీరు కూడా పెండ తింటారా? సిగ్గుండాలి కదా. టీజీఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో 1000 ఎకరాల పైనే సర్కార్ భూముల అమ్మకం. గత ప్రభుత్వ భూముల అమ్మకాల ప్రతిపాదనలో కంచ గచ్చిబౌలి ల్యాండ్స్ కూడా మరి ఉంటే మరి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఆ అగ్రిమెంట్ ఇది బయటికి తీసుకురారు. వాళ్ళ మీద అడుగుతాం, మీరు ఎందుకు చేసుకున్నారు ఆ అగ్రిమెంట్, అప్పుడు మీరెందుకు ఆ భూముల మీద పడాలని చూసిందని వాళ్ళని కూడా నిలదీస్తాం. అదేమన్నా మీరే అంటారు కదా. ఇప్పుడు వీడియో ఏం రాసుకొచ్చిండు, ఇదిగో కంచ గచ్చిబౌలి భూమి ల్యాండ్స్ కూడా ఉన్నాయి అమ్మకాల లిస్టులో అంటాను. ఆ లిస్ట్ ఎక్కడున్నా చూపెట్టుర్రి, వద్దంటలేం. అడుగుతాం, mister KTR, mister KCR, mister Harish Rao, గతంలో మీరు కూడా ఈ భూములను చెరబట్టాలని చూసిందట, ఇగో అగ్రిమెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు మీరు డబుల్ గేమ్ ఆడుతున్నారని నిలదీస్తాం వాళ్ళను. చేయరు, నోటి మాటలకు చెప్తారు, కథం సర్దుకుంటారు, బయటపడతారు. తీరా ఇప్పుడు ఆ భూముల్ని స్వాధీనాన్ని తప్పు పడుతున్న బీఆర్ఎస్ నేతలు, మీరు ఎన్ని చెప్పినా ఆధారాలు లేకుండా చెప్తే నడవది. వాళ్ళు అప్పుడు ఏ విధంగా వాటిని స్వాధీనంలో తీసుకోవాలని చూసింలో ఏ అగ్రిమెంట్లు ఉన్నాయో అవి బయట పెట్టే ప్రయత్నం చేయండి.